చాలా మంది కుంకుమ పెట్టుకుంటేనే ర్యాష్ వస్తుంది.
అవును.
Even if it is the purest కుంకుమ. Example is my own mom. తనకి కుంకుమ పెట్టుకుంటే మొత్తం పీల్ అయిపోయేది స్కిన్. బొట్టు పెట్టుకుంటే పీల్ అయిపోయి అట్లా. అంటే sometimes some skins are, she has very clear skin, but ఎక్కడో ఒక చిన్న అలర్జిక్ రియాక్షన్ ఉంది, తనకి క్యాచ్ చేసింది. సో అలా even to most natural things people can react, but they are most, ఇప్పుడు అది ఫుడ్ లో కూడా మిల్క్ అలర్జీ ఉంటుంది, లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుంది. Even if it is purest of milk without injecting the cows like we spoke, ఇట్లా ఉన్నా కూడా ఇంటాలరెన్స్ ఉంటుంది. So allergic reaction to anything anywhere is possible, whether it is pure, chemically induced or natural, whatever. However, మనని మనం చూసుకోగలిగే ఒక best process or of taking care ఏంటి అంటే చేతనైనంత వరకు క్లీన్ గా ఉన్న పదార్థాలు, అంటే రా మెటీరియల్స్, ఇంగ్రీడియంట్స్ అండ్ దానితో చేసిన ప్రోడక్ట్స్ are food, లోపలికి వెళ్ళేది కానీ ఒంటి మీద పెట్టేది కానీ.
ఇక్కడ క్లీన్ అంటే మీరు అనేది ప్రకృతి సహజ సిద్ధమైనవి,
డైరెక్ట్ గా మనకి నేచర్ నుంచి వచ్చేవి.
వచ్చేవి, అది వాడితేనే బెటర్. ఇప్పుడు మీరు ఓల్డ్ స్కూల్ పెట్టడానికి ఏదో ఒక ప్రాబ్లమ్ స్టేట్మెంట్ చూసుంటారు కదా. ఇప్పుడు నేను చదవడం ఏంటంటే మనకి చాలా కెమికల్స్, టాక్సిన్స్, మనం వాడే shampoos, hair oils, soap.
Shampoo Highest, because direct తల స్కాల్ప్ కదా.
ఏముంటాయి స్మిత అందులో?
సి the many, అంటే ఇప్పుడు పారాబిన్స్ అని విన్నాము, చాలా సల్ఫేట్స్ అని విన్నాము, silicones, they are also synthetic silicones. Then there are carcinogenic ingredients many.
అంటే క్యాన్సర్ కారకాలు అని తెలిసినవి.
క్యాన్సర్ కారకాలు, కార్సినోజెనిక్ అనే వర్డ్. ఇంగ్రీడియంట్స్ చాలా వరకు చాలా మంది ఇప్పుడు కాన్షియస్ అయ్యారు డెఫినెట్ గా, అండ్ చాలా మంది వెనక్కి వెళ్తున్నారు. మన టైంలో ముందేం చేసేవాళ్ళు. ఇప్పుడు చాలా సార్లు నేను మా అమ్మని క్వశ్చన్ అడుగుతా ఉండేదాన్ని, అమ్మ ఎర్లీగా చనిపోయేవారు, like your great grandparents or your grandparents, if they lived అంత న్యాచురల్ గా లివ్ చేసి ఉంటే ఎందుకు అంత ఎర్లీగా పోయారు, అట్లా. చాలా మంది పాము కాటుకి, ఇప్పుడు my great grandfather died of a snake bite.
పాము కాటుతో పోయారు ఆయన.
పోయారు, and he was very young. అలా నాయనమ్మోళ్ళు ఎవరు, they went off very early. ఎందుకు? They were living very clean. వాళ్ళకి అసలు ఇంత సామాన్లు కలిపిని తెలియదు కూడా, ఉండేవి కూడా కాదు. అప్పుడు medical care wasn't as strong as రైట్.
correct, అవును.
ఇప్పుడున్న మెడికల్ సిస్టమ్ కి 100 కొట్టేసేలాగా చాలా, అంటే అన్లెస్ ఇంకా life threatening and uncurable situation unfortunate ఉంటే తప్ప you can save your life. But అప్పట్లో చిన్నపిల్లలు కూడా పుట్టిపోయేవారు జస్ట్ మోషన్స్ అయ్యి, because you really don't know how to, there was no enough facility to take care of that. ఇంతకు ముందు అబ్రాడ్ వెళ్ళేవారు ట్రీట్మెంట్లకి.
అవును,
ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు చాలా మంది, because it's easier to access medical care అని.
అవును. correct.
60 ఏళ్లే చాలా గుడ్ లైఫ్ లాగా ఉండేది ఒక మెనీ మెనీ జనరేషన్స్ అగో. ఇప్పుడు 80, 90 కూడా హెల్దీగా ఉంటే there still okay లాగా.
అవును అవును
So I think there's a difference in the medical there. However, all these things, ఇంత నాలెడ్జ్ ఉండటం ఒక పక్క అనుకుంటాము, ఇగ్నరెన్స్ is bliss అని, రైట్? ఎందుకంటే మనకు మైండ్లో తిరుగుతుందంటే అది ఏదో ఒక రకంగా బాడీలోకి మేనిఫెస్ట్ అవుతుంది.
అవును అవును
సో నేను రెండు మాట్లాడుతున్నాను, where I'm saying, తెలిస్తే తెలిసినంత వరకు ప్యూర్గా క్లీన్గా ఉండటం ప్రయత్నించటం.
అవును.
తెలీదు అనుకోండి, ఇగ్నరెన్స్ is bliss అనుకొని బతికేయటం. బట్ నాకేంటంటే where it started from, like problem statement ఏంటి అని అడిగారు కదా, నాకు బబుల్స్ పెట్టినప్పుడు, మీకు బబుల్స్ తెలుసు, The chain of salons and hair and beauty salons and spas.
అవును.
Bubbles పెట్టినప్పుడు నేను ప్రోడక్ట్, ఇంగ్రీడియంట్ ఇవన్నిటి మీద నాకేంటంటే క్యూరియాసిటీ. ఏదైనా ప్రోడక్ట్ వచ్చింది అంటే అది ఏంటి, ఇది బాగుందా, ఇది వాసన ఎలా ఉంది, టెక్స్చర్ ఎలా, ఊరికే అలా అని నేను 100 వాడతానా అంటే ఏది వాడను, కానీ ఆ curiosity, I think I was made like that, especially in that area. తెలుసుకోవటానికి ఇంట్రెస్ట్ ఉండేది బాగా. ఎక్కడో ఒక చిన్న డిస్సాటిస్ఫాక్షన్ ఉండేది, ఏంటో వాడేవి నాకు నచ్చట్లేదు. బట్ ఇండియాలో అంతకన్నా ఆ టైంలో లేవు. There was no free.
best ఆ ప్రోడక్ట్స్ అదే బెస్ట్, అలా వాడదాం డిసైడ్ అయిపోయారు.
అంతే అంతే అంతే.
కానీ వెనకాల లేబుల్స్ చదివితే
లేబుల్స్ చదివినా లేకపోతే అదేదో చూడటానికే తేడాగా ఉంది అనే ఫీలింగ్ వచ్చేది. కొన్నేమో భలే ఉన్నాయి అనిపిస్తాయి, బట్ then ఎక్కడో ఇది భలే ఉన్నాయి అనుకుంటున్నాం కానీ యాక్చువల్లీ భలే లేవు అనే ఫీలింగ్ కూడా వస్తుంది. ఒకటి పీకుతా ఉండేది, ఏదో తేడాగా ఉంది, ఏదో చేయాలి. And I used to look around, ఏ కొత్త బ్రాండ్స్ అయినా వచ్చినా గ్లోబలీ వెతికేదాన్ని, ఎక్కడో కనెక్ట్ అవ్వలా సమ్వేర్. సో మా నాయనమ్మకి ఏంటంటే ఆ రోజుల్లో బాగా రంగు పిచ్చి ఎక్కువ కదా, ఇప్పుడు తక్కువ, ఇప్పుడు every like ఇప్పుడు అయింది అది.
అవును. Black is beautiful, brown is beautiful.
But they think dusky is ఇది అది. But when the time when I was born, still రంగు వాజ్ అ పిచ్చి. సో నాయనమ్మకి ఏంటంటే రుద్దాలి చక్కగా. అండ్ వాళ్ళైతే పింక్ కలర్ లో ఉండేవారు, మా తాతగారు, నాయనమ్మ, డాడీ, అత్త వీళ్ళందరూ pink, my mummy side also. So వాళ్ళకి ఏంటి, అమ్మమ్మ వాళ్ళకి కాదు కానీ నాయనమ్మ వాళ్ళకి ఉండేది బాగా. సో ఎవ్రీ వీకెండ్ కాటేజ్, మా ఇంటి వెనక బ్యాక్ యార్డ్ ఉండేది, ఇట్లా నలుగు పిండి ఇవన్నీ కలిపి మొత్తం. అండ్ నూనెలో అయితే అప్పట్లో యూస్ టు do hibiscus.
వాసన చూస్తున్నాను, కొంతసేపు ఆగుతారా?
చూడు.
అంత బాగుంది.
<laughs> Enjoy.
Sorry, ఎంత బాగుందో.
మందార పువ్వు అంతా తీసుకొని శివుడు తలకి రుద్దేవారు అంతా.
పెట్టడం.
వాళ్ళకి హెయిర్ స్కాంటీగా ఉండేది, సో వాళ్ళకి అలవాటు అది చేసుకోవటం. నాకేమో బాడీకి నూనె రాసి నలుగు పెట్టి మీగడ. సో my Saturday Sunday అంటే రుద్దుడు నాకు. And she had a very, తనకి హార్ట్ కండిషన్ ఉండేది చిన్నప్పటి నుంచే, డాడీ వాళ్ళు పుట్టక ముందే.
But ఆ కండిషన్తో ఓపిక లేకపోయినా నన్ను, I was very very close to her. So నాకు ఓల్డ్ స్కూల్ అనగానే నాయనమ్మ గుర్తు వస్తుంది. Though she was alive only for 6 years after I was born, నాకు 6 ఏళ్లలో నాయనమ్మ గుర్తులు చాలా ఉన్నాయి. Both my grandmothers for very different reasons, అమ్మమ్మ ఫర్ వెరీ డిఫరెంట్ రీజన్స్, నాయనమ్మ for this. Old school is my tribute to her actually.
That's so beautiful.
Because నాకు అయ్యి ఇప్పుడు ఏ గ్రాండ్ మదర్కి టైం ఉంది?
అవును.
అందరూ బిజీ, అందరు మోడర్న్ గ్రాండ్ మదర్స్ చాలా పాష్.
అవును, అంతే కదా.
మన అందరికన్నా కూడా గ్రాండ్ మదర్స్ are పాష్ ఇప్పుడు.
అంతా body వాష్లు. అవును, బేబీ వాష్లు, బాడీ వాష్లు ఇప్పుడు.
సో అవును. సో ఇప్పుడు ఎవరికి ఆ ఓపిక, టైము? అండ్ అప్పట్లో ఇంటి వెనకాల ఒక బ్యాక్ యార్డ్ ఉండేది, ఒక రుబ్బు రోలు ఉండేది, ఒక అక్కడే చేసేవారు. గోరింటాకు పౌడర్ అనే స్టోరీ నాకు మచ్ లేటర్ ఇన్ లైఫ్. కానీ చెట్టు ఉండేది, చెట్లు ఆకులు తీసి తెంపుకుంటే చింతపండు వేసి, అది వేసి రుబ్బి ఇట్లా పెట్టుకునేవాళ్ళం చేతికి.
తెంపుకుంటాం. గోరింటాకు వల్ల చాలా మంచి జరుగుతుంది అంటారు తలకి, ఒంటికి, అంత నిజమా స్మిత?
కానీ తలకి డ్రై అయిపోతుంది. Part little bit of it helps, కానీ ఉట్టి కాన్సన్ట్రేటెడ్గా గోరింటాకు పెట్టుకుంటే యాక్చువల్లీ చాలా పాడైపోతుంది హెయిర్. అప్పట్లో ఇంకేమీ లేక అది చేసేవారు.
కానీ conditioner.
I would actually say దాంట్లో చాలా వేస్తే conditioner, by itself it dries off.
దేనికి వాడతారు మరి గోరింటాకు?
గోరింటాకు is a natural colour కదా.
రంగు కోసం గోరింటాకు పెట్టుకోవడానికి.
రంగు పెట్టుకో, యా, హెయిర్ కలర్ కానీ. మా నాయనమ్మ వాళ్ళ అయితే ఫోటో చూస్తే ఆరెంజ్ ఉండేది జుట్టు.
అవును, అప్పట్లో అదే పెట్టుకునేవారు.
అప్పట్లో అదే ఎక్కువ. కానీ దాంతో పాటు మందారం రాసేవారు, నూనె రాసేవారు to condition. Point of old school is old science లో డిస్కవర్ అయిన మన యాన్సిస్టర్స్ ద్వారా వచ్చిన ఇంగ్రీడియంట్స్, వాటి నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్ని తీసుకొని ఇంత మోడర్నైజేషన్ అయింది సైన్స్. ఇప్పుడు మెడికల్ ఎలా అయితే మాట్లాడామో అలా science in different areas, technology, science in different areas కూడా చాలా పెరిగింది.
అవును.
ఆ ఇంగ్రీడియంట్ ఈ సైన్స్ కలిపి marrying the two worlds, two timelines and bridging the gap between generations. అంటే రెండు తరాలకి మధ్య ఒక చిన్న బ్రిడ్జ్ లాగా వేసి the beauty of this, దీనిలో ఉన్న అందమైన జ్ఞాపకాలు, విషయాలు అన్నీ తీసుకొని దీనిలో ఉన్న సైన్స్ నుంచి ఉన్న చదువు అంతా బట్టి స్టడీ చేసి అది ఇది కలిపి తయారు చేసింది ఓల్డ్ స్కూల్.
అదే విషయాలన్నీ, జ్ఞాపకాల్ని.